సృష్టికర్త అయిన తండ్రి నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియా సహోదరులారా, మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి. వాక్యాన్ని పూర్తిగా సంపూర్తిగా చివరి వరకు విని మీ యొక్క సర్వాధికారం తండ్రి మీకు ఇచ్చే ఆ యొక్క బహుమానాలు పొందుకోవాలని ఆశిస్తున్నాను. మీ అందరికి మరొకసారి వందనాలు. ఈరోజు అంశము కీడు వెనుక మేలు అన్న అంశం మీద మనము కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్నవారేమి లేనివారేమి ఎవరైనా సరే కీడును అనుభవించలేని వ్యక్తి ఎవరు కూడా లేరు. గొప్ప కుటుంబాలు కావచ్చు, పేద కుటుంబాలు కావచ్చు, అంటే చెడును చూడని వాడు ఎవడూ లేడు అని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి వాక్యాన్ని ఈరోజు మనము వాక్య పఠనముగా నేర్చుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా దేవానికి వందనములు. కావున ఈ యొక్క సమయంలో ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకును విన్నవారికి నీ కృపా వాత్సల్యములు దయచేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, కీడు వెనక ఎప్పుడు కూడా మేలు దాగి ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలుసు. బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా మాట స్పష్టంగా తెలుసు. అయితే కీడు వచ్చినప్పుడు మనము చాలా కంగారు పడిపోతాం, చాలా బాధపడతాం, ఎక్కడికక్కడికో వెళ్తాము, ఎవరెవరితోనో మనం సంభాషిస్తాం. ఎందుకు? మనకు కలిగిన కీడు అలాంటిది. కానీ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి మీకు తెలుసు. ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు చూద్దాం వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోబు గ్రంథం 1వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకునే ముందు ఆ పై వచనాలు చూసినప్పుడు ఒక్కొక్క పనివాడు యోబు దగ్గరికి వచ్చి ఆయనకు కలిగిన నష్టాన్ని చెబుతూ ఉంటుంటారు. అక్కడ చెప్పినప్పుడు యోబు మొదట్లో కంగారు పడినా ఆ తర్వాత మనస్సు నిర్మలం చేసుకున్నాడు. అలాగే చివరికి తన బిడ్డలు కూడా చనిపోయారని వార్త విన్నప్పుడు అప్పుడు 20వ వచనంలో అంటాడు ఆయన, ఎప్పుడైతే ఆ మాట విన్నాడో వస్త్రములు చింపుకొని, తన పై వస్త్రములను చింపుకొని వెళ్ళి స్నానం చేసి దేవాది దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించాడు. ఎలా ప్రార్థించాడు? ఇంత ఓపిక ఎవరికి ఉంటుందండి? మన కీడు జరిగినప్పుడు సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థిస్తామా? లేకుంటే బైబిల్ తీసుకొని మనం చదువుతామా? లేదు. ఆ ప్రమాదానికి కారకులైన వారిని, లేకుంటే ఎందుకైతే అయిందో వెంటనే మనం డాక్టర్ దగ్గరికి పరిగెడతామే తప్ప పరమ వైద్యుడి దగ్గరికి రాము, ఎవరమే రాము. కానీ యోబు గారు ఏం చేశారో తెలుసా? తనకి సంతోషం కలిగినప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళాడు. అనగా ప్రభుకు మోకరించి నమస్కారం చేసి ప్రార్థన చేసి పూజించాడు. దుఃఖం కలిగినప్పుడు కూడా అదే క్రియ చేశాడు ఇక్కడ. అందుకే తన పై వస్త్రములను చింపుకొని తలస్నానం చేసి దైవ సన్నిధిలో, దైవ అంటే ఆలయం కాదండి, వారు ఎక్కడైతే ప్రతిదినము అర్పణ అర్పిస్తున్నారో అక్కడికి వెళ్ళి ఇలా మాట్లాడారంట. ఏమన్నాడో తెలుసా? నా తల్లి గర్భంలో నుంచి దిగంబరిగా వచ్చి తిని, మరలా నేను దిగంబరిగానే నీ దగ్గరికి వస్తాను ప్రభువా. నన్ను పిలుస్తావు, నీవు పిలిచినప్పుడు నేను దిగంబరిగానే రావాలి. ఈ లోకంలో నీకు ఎన్ని భోగభాగ్యాలున్నా, ఎన్ని ఖరీదైన వస్తువులు వస్త్రములు ఉన్నా, ఎంతమంది బంధుమిత్రులు ఉన్నా, నేను ఏ అధికారంలో ఉన్నా, ఇవేమీ కూడా నాకు కూడా రావు. కానీ నా తల్లి గర్భంలోంచి దిగంబరిగా వచ్చిన నేను మరలా దిగంబరిగానే నీ వద్దకు వస్తాను ప్రభు అన్నాడు. ఇది ఆయనకే కాదండి, ఈరోజు ప్రతి ఒక్కరికి, ఎవరైతే సజీవులుగా జీవించి ఉన్నామో ప్రతి ఒక్కరికి, వారు ఏ మతస్థులు కావచ్చు, ఏ కులస్తులు కావచ్చు, ఎవరినైనా పూజించుకోవచ్చు, ఎవరికైనా నమస్కారం చేయొచ్చు, ఎవరికైనా నమాజు చేయొచ్చు. కానీ మనిషి మాత్రం ఇదే రీతి. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది, కొంతమంది అంటారు, క్రైస్తవులకేనండి ఇది, మాకేం వర్తించదు అంటారు. ఎందుకు ఆ మాట అన్నాడంటే, హైందువులు చనిపోయినప్పుడు చూడండి, మీరు వెళ్ళి ఇంటి దగ్గర కాదు, ఆ యొక్క సమాధి దగ్గర తీసుకున్నప్పుడు చూడండి, పై వస్త్రం ఏవి కూడా వారు ఉంచరు. కారణం ఏమిటంటే ఇక్కడ వాక్యం బోధిస్తుంది, నాయనా నా తల్లి గర్భంలోంచి దిగంబరిగా వచ్చి తిని. ఏ లోపల తల్లి గర్భంలో ఉండి చూటు బూటు వేసుకున్నాడా, ఖరీదైన వస్తువులు వేసుకున్నాడా, సెంట్లు కొట్టుకున్నారా? ఏ మనిషి అయినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ ఇవేమి ఉండవండి. రక్త మాంసాల నుంచి వచ్చిన వ్యక్తి, ఆ చెడులోంచి వచ్చిన వ్యక్తిని అందుకని నన్ను నేను దిగంబరిగా వచ్చాను ప్రభువా, మరలా నీ పిలుపు నేను అందుకునేటప్పుడు నేను దిగంబరిగానే నీ దగ్గరకు వస్తాను, కనుక ఇందులో నేను బాధపడవలసిన విషయం ఏం లేదు కానీ అని అంటాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాను. ఇంత గుండె ధైర్యం ఎవరికి ఉంటుందండి ఈరోజు? ఇంత సాత్వికంగా చెప్పే మనస్తత్వం ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. నాకే కాదు, నీకే కాదు, మీకే కాదు, ఎవరికి కూడా ఉండదు. ఆయన అంటున్నాడు, మనం అనుకుందాం, మన ఆస్తులు ఎవరన్నా తీసేసుకున్నారనుకుంటే ఎంతో బాధపడతాం. అలాగే మనం సంపాదించుకున్నది ఏదైనా సరే మనుషులు తీసుకునేటప్పుడు మనం ఎంతగానో దుఃఖిస్తాం. ఎంతోమందితో మనం చెప్పుకుంటాం మన బాధ, నాకు ఇలా కీడు జరిగింది, ఇలా చేశారు, అలా చేశారు, ఇది అది అని. కానీ యోబు గారు ఏమన్నారంటే, సమస్తము పోయింది, తన భార్య తప్ప తను సంపాదించుకున్న సమస్తము ఆస్తులన్నీ పోయాయి. ఆఖరికి గర్భవాసంలో పుట్టిన కుమారులు కూడా మృతి చెందారు. అప్పుడు అంటున్నాడు, ఎంతో ఈ మాట చెప్పడానికి ఎంతో ధైర్యం ఉండాలండి. ఆ సమాజంగా ఏదో వాక్యం ఉందని చెప్పుకోవడం కాదు, ఎంతో ధైర్యం కలిగి ఉండాలి, ఎంతో నిబ్బరం కలిగి ఉండాలి. అప్పుడు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను. నిజంగా బైబిల్ గ్రంథం అంతా చూస్తే యోబు గారికి కలిగిన కష్టము, యోబు గారికి కలిగిన ఈ బాధలు మరి ఎవరికీ కలగలేదు. కలిగిన ఇంతలా కాదు. ఎప్పుడైతే ఆ మాటని తనను ఎంతకాలం అయితే దేవుడు శోధించాడో అంతకాలము కూడా భరించి, మధ్య మధ్యలో విసుగుదల వస్తుంది, మధ్య మధ్యలో తన మీద తనకే అసూయ కలిగించుకున్నాడు. కానీ దేవుని నిందించలేదు. ఎందుకు ఈ బ్రతుకు అని చనిపోవాలి, నేను చనిపోతే మంచిది అని ఎన్నో మార్లు అనుకున్నాడు. కానీ దేవుని మాత్రం నిందించలేదు. కీడు కీడు కీడు, భరించలేని కీడండి. ఆఖరికి తన భార్య కూడా ఎందుకు వచ్చిన బ్రతుకు, నీ దేవుడని యెహోవాను దూషించి నువ్వు చనిపో అని సలహా ఇచ్చింది. ఏ భార్య అయినా అలాగే చెప్తుందా? ఏ భార్య అయినా చెప్తుందండి? నా భర్త అనారోగ్యంతో ఉన్నాడు, వారు బాగుండాలి అంటారు. ఇప్పుడు భర్త బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ డాక్టర్తో ఏం చెప్తుంది? అయ్యా మా ఆయన ఎలాగైనా బ్రతికించాలండి, మా ఆయన గారే మా ఇంటికి దిక్కు, కనుక మీరు ఎలాగైనా బ్రతికించాలి అని బతిమలాడుతుంది. కానీ ఇక్కడ ఏమంటుందో తెలుసా? దేవుడిని దూషించుకుని చనిపోయి ఎదుర్కొన్న బ్రతుకు. ఎంత చక్కటి సలహా ఇచ్చిందో చూడండి యోబు గారి భార్య. అలాంటప్పుడు కూడా తన మనసు దేవుణ్ణి నిందించాలన్న ఆలోచన రాలేదు. అంటే ఎంత కీడు అనుభవించాడో యోబు గారు చూడండి ఇక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత కీడు అనుభవించాడో, ఎంత బాధను అనుభవించాడో, ఆఖరికి తన ప్రాణ స్నేహితుడైన నలుగురు చెప్పిన మాటల్లో కూడా అతను ఏమయ్యాడు? కొన్ని కొన్ని మాటలు దిగజారిపోతే ఆయనను ఆ స్నేహితుడు మరలా ధైర్యం కలిగిన వాక్యం చెప్పి, మాటలు చెప్పి ఆయన నిలబెట్టారు. తన భార్య చనిపోమన్నది అంటే తన బంధుమి తన దగ్గర ఉండేటప్పుడు తినేవాళ్ళు తాగేవాళ్ళు అందరూ కూడా దూరం అయిపోయారు, అందరూ అసహించుకున్నారు. ఆయన ముఖం చూడడానికి ఇష్టపడలేదు. అతని ముఖం చూడడానికే ఇష్టపడలేదు. ఏదో ఒక పంచన పడేశారేమో, ఒక మూల పడేశారేమో ఆయన్ని. ఇప్పుడు కూడా అంతే కదండి. ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉంది, లేదంటే పెద్ద ఆయన ఉన్నారు, ముసలి వాళ్ళు. వారు బాగుండేటప్పుడు చక్కగా కలిగిన వారైతే చక్కగా సోఫాలో కూర్చొనిస్తారు, డైనింగ్ టేబుల్ మీద భోజనం పెడతారు, చక్కగా మెత్తన పరిపేసి పడుకోబెడతారు. వాళ్ళకి అనారోగ్యం వచ్చి లేవలేని స్థితిలో ఉంటే వాళ్ళ గతి ఏంటో తెలుసా? అదే ఇంట్లో ఏదో ఒక మూల ఆయన పడేసి భోజనాలు, టీలు, టిఫిన్లు ఇవన్నీ కూడా అక్కడికి సప్లై చేస్తుంటారు. అంటే ఏంటి? అతన్ని ఒక రకంగా దూషించి వేరుపరిచినట్లే. అలాగే యోబు గారిని కూడా బహుశా ఏదో మూల పడేసి ఉండొచ్చు. అలాంటి స్థితిలో కూడా ఆయన ఏమన్నాడంటే, ప్రభువా, నీ చిత్తాన్ని నెరవేర్చినందుకు నీకు వందనాలయ్యా అని ప్రార్థన చేశాడు యోబు గారు. ప్రియా క్రైస్తవులారా, క్రైస్తవులకు శ్రమ రాదు అని అనుకోకూడదు, ఖచ్చితంగా వస్తారు. చాలామంది యొక్క ఉద్దేశాలు ఏంటంటే, నేను బాప్తీసం తీసుకుంటే నా శ్రమ అంతా కూడా పోతుంది, నా కష్టాలన్నీ కూడా పోతాయి, నా స్థితిగతులు మారిపోతాయి అని అనుకుంటారు. కానీ అది వాస్తవం, నిజమే. ప్రభు దగ్గరికి వస్తే అన్నీ పోతాయి, కానీ కష్టం కూడా రావాలి కదా, మరి అది కూడా అనుభవించాలి కదా. ఆయన ఇచ్చే ఆశీర్వాదం అనుభవించేటప్పుడు ఆయన పెట్టే కీడుని మనం ఎందుకు అనుభవించలేము? అంటే కీడుకి ఎవరు కూడా ఇష్టపడరు కదండి. కానీ వాక్యం ఏం బోధిస్తుంది? యోహాను సువార్త 16:33 అంటాడు. యోహాను సువార్త 16:33 అంటాడు, సమాధానం కలిగినట్లు మీకు ఈ మాటలను చెప్తున్నాను నేను.
లోకంలో మీకు శ్రమ కలుగును అన్నాడు. సమాధానం అంటే ఆశీర్వాదం. నా నుంచి ఆశీర్వాదం పొందుకోవాలని నేను ఇదిగో ఈ మాట మీకు చెప్తున్నాను. లోకంలో జీవిస్తున్నారు కనుక అందరితో పాటు మీకు కూడా శ్రమలు వస్తాయి. అందరితో పాటు మీరు కూడా కీడు అనుభవించాలి. అందరితో పాటు మీరు కూడా శోధనలో, దుఃఖంలో, అనారోగ్యంలో ఉండాలి, తప్పదు. అవన్నీ మీకు వస్తాయి. నాకు పూజించినంత మాత్రాన, నాకు ప్రార్థన చేసిన మాత్రాన అవి మీ దగ్గర రావు అని అనుకోవద్దు. వస్తాయి, రావాలి కూడా. క్రీస్తు లోకంలోకి వచ్చి ఏం చేశాడు? సుఖభోగాలతో ఉన్నాడా? సుఖభోగాలతో ఉన్నాడా ఆయన? సంతోషం ఉన్నాడా? తన 33.5 సంవత్సరాలలో ఏమండి బాల్యం విడిచిపెట్టుకొని 33.5 30 సంవత్సరాల్లో ఆయన సువార్తకు రాకముందు 30 సంవత్సరాలు ఏం చేశాడు? దేవుని సువార్త చేశాడు. శ్రమతో, అవమానంతో ఎంతోమంది అవమానించారు. ఎలా చేశాడు? తండ్రికి సహాయం చేశాడు. అక్కడ కూడా అవమానమే, ఇరుగు పొరుగుతో. ఎప్పుడైతే 3.5 సంవత్సరాలు సువార్తలకు వచ్చాడో అప్పుడు శ్రమలు ప్రారంభించబడి దేవుడు క్రీస్తు శ్రమను అనుభవించాడు. ఎంతవరకు? సిలువ మీద తన ప్రాణాన్ని విడిచినంత వరకు కూడా శ్రమలు అనుభవిస్తూనే ఉన్నాడు. మరి ఆయనే శ్రమను అనుభవించినప్పుడు మరి మనం అనుభవించలేమా? ప్రియ సహోదరులారా, ఆలోచించండి. శ్రమ నీ దగ్గరికి వచ్చినప్పుడు నీవు దిగులు పడవద్దని వాక్యం బోధిస్తుంది. ఎందుకన్నాడు? సమాధానం మీకు కలుగునట్లు నేను మీ మాటలు చెప్తున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును అని చెప్పిన క్రీస్తు కింద మంచి మాట చెప్పాడు. ఏంటో తెలుసా? అయినను మీరు ధైర్యం తెచ్చుకొనుడి, అయినను మీరు ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. అంటే అర్థం ఏంటి? లోకరక్షకుడినైన నేనే మీకు వస్తున్న కీడును తొలగించి మేలుతో నింపుతానని అర్థం. లోకాన్ని జయించిన నేనే నీకు సహాయం చేస్తానని అర్థం. కనుక ప్రియ సహోదరులారా, శ్రమ కలిగినప్పుడు దిగులు చెందలేనివాడు, బాధ కలిగినప్పుడు దిగులు చెందలేనివాడు, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించిన వాడు ఆశీర్వాదం పొందుకుంటాడని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. ఎంతో భోగభాగ్యాలతో జీవించిన, విచ్చలవిడిగా జీవించిన, నరహంతుడిగా జీవించిన పౌలు గారు కూడా చివరికి ఏమన్నాడంటే, శ్రమ నాకు కావాలంటాడు. అపొస్తలుల కార్యాల్లో శ్రమను నేను అనుభవిస్తేనే అందులో మాధుర్యం ఉందంటాడు.
ప్రియ సహోదరులారా, మనము అన్ని విషయాలు కూడా ముందుకు కొనసాగినప్పుడు శ్రమ నీ దగ్గరికి వస్తుంది. ఓ క్రైస్తవుడా, శ్రమ రానివాడు క్రైస్తవుడే కాదు, శ్రమలు అనుభవించలేని వాడు క్రైస్తవుడే కాదు. చాలామంది చూడడం ప్రార్థనలో శ్రమ అనే మాట ఉండదు. ప్రభువా, నాకు కలిగిన శ్రమ తీసే తీసే తీసే, నీ ఆశీర్వాదం ఇచ్చే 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 ఇస్తాడు. కానీ శ్రమను కూడా నువ్వు అనుభవించాలి. అది ఎలాంటి సమస్య శ్రమ అయినా సరే, కుటుంబ సమస్య శ్రమైనా, అనారోగ్యం సమస్య శ్రమైనా, అప్పుల్లో ఉన్న, బాధల్లో ఉన్న, బిడ్డలకు స్థిరత్వం లేకపోయినా, కుటుంబం స్థిరత్వం లేకపోయినా, భార్యాభర్తల మధ్య వచ్చిన ఇవన్నీ శ్రమలు మనం అనుభవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి ఏదో ఒక దినాన యోబులాగే రెండింతల ఆశీర్వాదం దయచేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోబుకి ఇచ్చి ఎలాగైతే రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడో అలాంటి ఆశీర్వాదమే దేవుడు ఆనాడు ఆయనకే కాదండి, ఈరోజు మనకే కూడా ఇస్తాడు. అందుకని అంటున్నాడు, కీడు వెనుక మేలు దాగి ఉన్నది, కీడు వెనుక మేలు దాగి ఉన్నది. ఓ క్రైస్తవులారా, మీరు దిగులు పడకండి. మీరే కాదు, నేనే కాదు, ఎవరైనా సరే శ్రమలోనే ఉన్నాము. ఇప్పుడు శ్రమ కాలంలోనే నడుస్తున్నాము. ప్రమాదం అనే అంచు మీద మనం నిలబడి ఉన్నాము. మనం రక్షించేవాడు రక్షకుడైన క్రీస్తు. కనుకనే ఆయన మాటకు లోబడి యోబులాగా ధైర్యం తెచ్చుకొని, యోబులాగా మనస్తత్వం కలిగి ఆయనకు ప్రార్థన చేయాలి. ఇక్కడ ఎప్పుడైతే 1:20లో ఆయన అన్నాడు, యోబు గారు ఏమన్నాడు? వెంటనే వెళ్ళిపోయి అయ్యి బాబు ఎలా జరిగింది అంటే అలా అనలేదు. ఏమన్నాడండి? వస్త్రములు చింపుకొని తలస్నానం చేసి ఆయన ఎక్కడైతే రోజు ప్రార్థన చేస్తున్నాడో ఆ స్థలానికి వెళ్ళి, ప్రభువా, నా తల్లి గర్భంలోంచి నేను ఎలాగొచ్చానో అలాగే మళ్ళీ నీ దగ్గరికి రావాలి కనుక నీ చిత్తాన్ని నెరవేర్చినందుకు నీకు వందనాములు స్వామి అని ప్రార్థన చేసి నమస్కారం చేసి ఆయనకు ఇష్టడుగా జీవించాడు. కనుకనే తను పెట్టిన శ్రమల్లో అన్నిటిలో, పరీక్షలు అన్నిటిలో కూడా చివరి వరకు ఉన్నాడు కనుకనే రెండంతుల ఆశీర్వాదములు పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం కూడా ఆశీర్వాదం కావాలనుకుంటే శ్రమ అనుభవించాలి. ఇది చాలా సులువైన మాట అండి. ఒక ఇల్లు కట్టాలంటే ముందుగానే ఏం చేస్తాం? వెంటనే ఇల్లు అయిపోతా అవ్వదు. దానికి కొంత శ్రమ పడాలి. డబ్బు పెట్టుబడి పెట్టినా కొద్ది శ్రమ పడాలి.
అలాగే ఒక ఏది చేసినా సరే శ్రమ లేనిదే నీకు ఆ ఫలితం రాదు. ఇవన్నీ విషయాలు మనకి క్లుప్తంగా తెలుసు. అలాగే బైబిల్లో కూడా దేవుని దగ్గర కూడా శ్రమ అనుభవించలేనిదే ఫలితం రాదు. కానీ శ్రమ అనుభవించే వారందరికీ కూడా దేవాది దేవుడు ఏం చేస్తాడు? ఒక దినాన మంచి ఆశీర్వాదంతో నింపి జీవ కిరీటం మనకు దయచేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ జీవ కిరీటం సంపాదించడం కోసమే భూమి మీద మన ప్రయాస, వేదన, శోధన, శోకాలు ఇవన్నీ మనం పొందుకోవాలంటే దేవుడికి లోబడి ఉన్నప్పుడు, ఆ శ్రమను మనం అనుభవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. మరొక్కసారి చెప్తున్నా, మనకు శ్రమ కలిగినప్పుడు 10 మంది దగ్గరికి వెళ్ళే కంటే నీవు నమ్ముకున్న నీ దేవుడి దగ్గరికి, నీ యొక్క దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ శ్రమలోంచి బయటికి తీసి నీకు ప్రతిఫలం ఇస్తాడని తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు వంటి తండ్రి, వందనములు. ఈ సమయంలో నీ వాక్య ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారు నమ్ముతూ, అయ్యా ఇచ్చిన ఈ వాగ్దానపు వాక్యం తండ్రి అయ్యా మా జీవితాల్లో నెరవేర్చడానికి సహాయం చేయండి. నేను తండ్రి యేసయ్యా, కీడు వెనక మేలు అది పొందుకోవాలంటే ఈ లోకంలో నా ప్రభా నీవే శ్రమ అనుభవించావు. అలాగే తండ్రి మీరు మాకు పెట్టిన శ్రమలు అనుభవించి మిమ్మల్ని దూషించకుండా నా ప్రభా తండ్రి ఆ శ్రమలోంచి నా ప్రభా తండ్రి మేలు పొందుకునే మార్గాన్ని మాకు చూపిస్తామని నమ్ముతూ క్రీస్తు నామములో ప్రార్థనలు పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభు నామములో శుభం కలుగును గాక. ఆమేన్.